దళిత వైతాళికులు, సంఘ సంస్కర్త భాగ్యరెడ్డి వర్మ జయంతి వేడుకలు సమీకృత కలెక్టరేట్లోని ఎన్ఐసి కాన్ఫరెన్స్ హాల్ షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో బుధవారం అధికారికంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ జి రవినాయక్ ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆదర్శమైన ఆయన జీవితాన్ని, ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి కేవీవి రవికుమార్, షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి అధికారి పాండు, జిల్లా అధికారులు, కలెక్టరేట్ ఉద్యోగులు పాల్గొన్నారు.
మిగతా వాళ్ళు ఎవరెవరు ఉన్నారో?
Audio Jungle.